అండి, Naatu Kodi food channel స్వాగతం. నేను ఈరోజు మంచి చేపల పులుసు చేయబోతున్నానండి. అదేం చేపల పులుసు అంటే బంగారు తీగ చేపల పులుసు అండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ చేప మాత్రం. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఇవ్వండి, బంగారు తీగ చేప, ఇది చేపలు అంటారు వీటిని, బంగారు తీగ చేపలు. ఇదిగోండి, చింతపండు, నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకోవాలి ఒక అరగంట సేపు. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, మెంతులు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ఒకటి, కొత్తిమీర, కరివేపాకు, ఆయిల్ అండి. వీటికి గరం మసాలాలు ఏం అవసరం లేదండి, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి. ముందుగా చక్కగా నీట్గా ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకోవాలండి. వాటర్లో కడుక్కోవాలి. వంట మొదలు పెట్టుకుందాం. ఇదిగోండి, బంగారు తీగ చేపలకి పులుసుకి మనం స్టవ్ వెలిగించుకొని చక్క మంచి వెడల్పు మూకుడు ఒకటి పెట్టుకోండి. పులుసుకి ఎప్పుడు వెడల్పు గిన్నె ఉండాలి. మూకుడు వేడెక్కిన తర్వాత మూడు మూడు గరిటెలు ఆయిల్. చేపల పులుసుకి కూడా ఆయిల్ ఎక్కువ పట్టుద్దండి, అందుకనే మూ మూడు గరిటెలు వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత టమాటా, ఉల్లిపాయ, చిటికెడు పసుపు, అర స్పూను ఉప్పు, మెంతులు, ఒక ఐదు నిమిషాలు ఉల్లిపాయలు మొత్తం మగ్గాలండి. మూత తీసుకుందాం. మూత తీసుకొని ఉల్లిపాయలు ఎంతవరకు మగ్గినా చూద్దామండి. మగ్గినాయండి బాగానే. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్. చెప్పాను కదండి ముందే మీకు గరం మసాలాలు ఏ పొడి అవసరం లేదు. ఈ బంగారు తీగ చేపల పులుసుకి ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత తగినంత కారం, కారం కూడా ఈ ఆయిల్లో శుభ్రంగా ఫ్రై అవ్వాలి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, ముందుగా మనం ఈ చింతపండు గుజ్జుని రెడీ చేసుకున్న గుజ్జుని ఇందులో యాడ్ యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం చూసుకోవాలండి. ఉప్పు కారం రెండు పడతాయండి. ఇప్పుడు మనం ముందుగా ఉప్పు కారం కలిపి పెట్టుకున్న ఈ బంగారు తీగ చేపల ముక్కల్ని పులుసులో వేసుకోవాలి. ముక్కలు మునిగేంత వరకు పులుసు పోసుకోవాలండి. వాటర్ కొంచెం పులుసు. తర్వాత ధనియాల పౌడరు, కొంచెం కొత్తిమీర, పైన కొంచెం వేసుకుందాం. ఇవ్వండి, చిలిగిలిగా కోసుకున్న పచ్చిమిర్చిని వేసు వేసుకోవాలి. పచ్చిమిరకాయల ఘాటు, కారం ఘాటు రెండు ఉంటే బాగుంటుందండి ఈ పులుసుకి, చేపల పులుసుకి. మనం పులుసు మరిగేంత వరకు ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. పులుసు ఎంతవరకు మరిగిందో చూద్దామండి. లైట్గా తిప్పుకోండి, అటు ఇటు కదుపుకోవాలి, ముక్కలంటే తిరిగిపోతాయి, జాగ్రత్త. ఇప్పుడు రెండు రూపాయలు కరివేపాకు వేసుకోవాలి.
ఫైనల్లో ఫస్ట్ కొంచెం వేసుకున్నాం కదండి, ఫైనల్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మొత్తం చక్కగా గరిటె పెట్టకుండా ఈ రకంగా కలుపుకోవాలి. మెయిన్ అండి వైట్ రైస్కి రాగి సంగటికి మంచి కాంబినేషన్ ఉండేది బంగారు తీగ చేపల పులుసు. చూడండి, బంగారు తీగ చేపల పులుసు రెడీ అయిపోయింది. ఫైనల్లో ఒక నాలుగు ఆకులు పుదీనా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ వద్దు, నాలుగు ఆకులే, టేస్ట్ బాగుంటుందండి. చక్కగా మళ్ళీ పులుసుని ఇట్లాగా కలుపుకోవాలి. బంగారు తీగ చేపల పులుసు రెడీ అయిపోయింది. చూసారా, బంగారు తీగ చేపల పులుసు రెడీ అయింది. వైట్ రైస్ కానీ చెప్పాను కదా, రాగి సంగటికి మంచి కాంబినేషను. ఈ బంగారు తీగ చేపల పులుసు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? దయచేసి లైక్ చేయండి.